పవిత్ర రంజాన్ మాసం పురస్కరించుకుని జమ్మికుంట కొత్తపల్లి మసీదులో మున్సిపల్ వైస్ చైర్పర్సన్ దేశిన స్వప్న కోటి ఆధ్వర్యంలో ముస్లింలకు ఇఫ్తార్ పార్టీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ వైస్ చైర్మన్ దేశిని స్వప్న కోటి మాట్లాడుతూ రంజాన్ మాసం మొత్తం ముస్లిం సోదరులు ఎంతో పవిత్రంగా ఉపవాసం ఉంటారని, ఈ ప్రాంతంలో హిందూ ముస్లింలు మత సామరస్యానికి ప్రతీకగా అందరం కలిసిమెలిసి ఉంటామన్నారు. ఏ పండగ వచ్చినా అందరం సంతోషంగా జరుపుకుంటామన్నారు.
మున్సిపాలిటీ పరిధిలోని కొత్తపల్లి మసీదులో ఈరోజు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇఫ్తార్ విందు కార్యక్రమానికి ఇచ్చేసిన ముస్లిం మత పెద్దలకు, ముస్లిం సోదరులందరికీ, ఇతర నాయకులకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి, నా తోటి గౌరవ కౌన్సిలర్లకు, ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. ఈ రంజాన్ పవిత్ర మాసాన ముస్లింలు ప్రతి ఒక్కరూ నిష్టగా ఒక్క పొద్దులుండి ఆ అల్లాను ప్రార్థించడం జరుగుతుంది. ఆ అల్లా దయ ప్రతి ఒక్కరి మీద ఉండి అందరూ జమ్మికుంట పట్టణ ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ముస్లిం సోదరులందరికీ, జమ్మికుంట పట్టణ ప్రజలందరికీ రంజాన్ శుభాకాంక్షలు.